హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 రోజుల తర్వాత వైష్ణవి ఎగ్జామ్స్ అయిపోవడంతో విసిరా వరల్డ్కి రావటానికి రెడీ అవుతుంది. లాస్ట్ ఎగ్జామ్ అయిన రోజు ఈవినింగ్ విక్రమ్తో మాట్లాడటానికి ఆఫీస్కి వెళ్ళింది. అక్కడ విక్రమ్ వైషుని చూసి ఏంటి ఈ టైంలో అని అడిగాడు ఆశ్చర్యంగా. వైషు, డాడ్ మీతో చాలా మాట్లాడాలి, ఇంట్లో అమ్మ ఉంది, అందుకే ఇక్కడికి వచ్చాను అన్నది సీరియస్గా. విక్రమ్ అలా అని ఆఫీస్ని ఇండ్లు చేయలేం కదా, పద అంటూ కార్ కీస్ తీసుకొని బయటకు నడిచాడు. వైషు ఆయన వెనకే వెళ్ళింది. విక్రమ్ కార్ స్టార్ట్ చేసి ఇప్పుడు చెప్పు అన్నాడు. వైషు డ్రైవింగ్లో వద్దులే డాడ్, దారిలో ఎక్కడైనా ఆపండి అన్నది. కొంచెం దూరం వెళ్ళాక ఒక రెస్టారెంట్ ముందు ఆపి ఇక్కడ ఓకేనా అని అడిగాడు. వైషు ఇక్కడ వద్దు డాడ్, నేను చెప్పింది విని మీకు నచ్చక నచ్చక కేకలేస్తే బాగోదు అన్నది. అది విని విక్రమ్ ఇష్ విసిగించకు వైషు, అలా అయితే ఇంట్లోనే బెటర్ అంటూ కారు రివర్స్ చేసి ఇంటికి పోనిచ్చాడు. అరగంటలో ఇంటికి వెళ్ళారు. విక్రమ్ గౌతమితో నీ ముద్దుల కూతురు నాతో ఏదో పర్సనల్గా మాట్లాడాలంట, నువ్వు డిన్నర్ రెడీ చెయ్యి అని చెప్పి వైషుతో రా నాతో అంటూ తన రూమ్లోకి తీసుకెళ్లాడు. వైషు కామ్గా వచ్చి నిల్చుంటే చెప్పు అంటూ సోఫాలో కూర్చున్నాడు. వైషు గొంతు సవరించుకుంటూ నేను ఇంకా యూకే వెళ్ళను డాడ్ అంటూ నెమ్మదిగా బాంబు పేల్చింది. అది విని విక్రమ్ అంకుల్ అంకుల్ నిజంగానే కోమాలోకి వెళ్తానేమో అనేంత ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. 2 నిమిషాల తర్వాత ఎందుకు అని అడిగాడు కోపం అణుచుకుంటూ. వైషు నాకు సిద్ధుకి కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి, సో నేను ఇక్కడే ఉండి మన కంపెనీలో మేనేజర్గా జాయిన్ అయ్యి అని ఇంకా ఏదో చెప్పేలోపు విమ్ము అంకుల్ పైకి లేచి ఇంక ఆపుతావా? అసలు ఏమనుకుంటున్నారు మీ అక్క చెల్లెళ్ళిద్దరూ? మీ అక్కేమో ఆ రౌడీ రాస్కెల్ని వదిలి రా, నీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంది అంటే రాను, వాడే నా సర్వస్వం అంటూ వాడితో వెళ్ళిపోయింది. నువ్వు ఏకంగా అన్నింట్లో బెస్ట్ అయిన సిద్ధుని వద్దని ఇక్కడే ఉంటా అంటున్నావు, ఏమనాలి మీ ఇద్దరిని అంటూ రంకెలు వేశాడు. వైషు అదే చెప్తున్నా డాడ్, ముందు అక్క లైఫ్ని సెట్ చేద్దాం అనగానే వెనుక నుండి వచ్చిన గౌతమి ఏంటి నువ్వు సెట్ చేసేది, ముందు నీ కాపురాన్ని నువ్వు చక్కదిద్దుకో, అది చేత కాదు కానీ కలిసి ఉండే భార్యాభర్తల్ని విడదీయాలంటూ ప్లాన్స్ మళ్ళీ అంటూ కోపంగా నిలదీసింది. వైషు అది కాదు మమ్మీ, అక్క లైఫ్ నాకు ఇంపార్టెంట్. గౌతమి మాకు ఇంపార్టెంటే, నువ్వు ఇంకా ఒక్క క్షణం ఇక్కడ ఉండటానికి వీల్లేదు, బయలుదేరు యూకేకి అన్నది కోపంగా. వైషు నో, నేను ఆ బుద్ధి లేని ఈడియట్తో కాపురం చేయను అన్నది సీరియస్గా. విక్రమ్ అసలు నేను ఒకడిని ఇక్కడ ఏడ్చాననే విషయం మర్చిపోయారా అంటూ పెద్దగా అరిచాడు.
ఇద్దరూ కామ్ అయిపోయారు. విక్రమ్, వైషూ ఏం జరిగిందో నాకు అనవసరం. You have to go, that's it. No more arguments, okay? ఇంకా వెళ్ళి రిటర్న్ జర్నీకి అరేంజ్ చేసుకో అన్నాడు సీరియస్గా. వైషూ వాళ్ళిద్దరి వైపు కోపంగా చూసి వెళ్ళిపోయింది. తన రూమ్లోకి వెళ్ళి విశిష్టకి మెసేజ్ పెట్టింది. అక్క, రేపు ఎర్లీ మార్నింగ్ నేను నీ దగ్గరికి వస్తున్నా. ప్యారడైజ్ దగ్గర నీకోసం 7కి వెయిట్ చేస్తూ ఉంటా అని. విసిరా వరల్డ్. ఆ రోజు ఈవినింగ్ చిట్టి కూడా తనకి ఏదో పని ఉందని ఖాళీ వాళ్ళతో వెళ్ళిపోయాడు. విసిరాలో ఇద్దరూ డిన్నర్ చేసి టీవీలో మూవీ చూస్తున్నారు కామ్గా. విశిష్ట వీరాతో మాట్లాడడం తగ్గించింది 2 రోజుల నుంచి. విలియమ్స్, రెహమాన్ అంటూ వెళ్తున్నాడని వీరాకి ఎప్పుడూ లొడలొడా తనతో ఏదో ఒకటి మాట్లాడాలనే తన జాను అలా కామ్గా ఉంటే అదోలా ఉంది. విశిష్ట ఫోన్ సైలెంట్లో ఉండడంతో వైషూ మెసేజ్ చూడలేదు. విశిష్ట నుంచి వచ్చే అరోమా ఫ్లేవర్స్, ఇంకా తన తలలోని పువ్వులు, ఆ చేతి గాజుల చప్పుడు షేర్ మూడ్ని బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. తన వైపే చూశాడు. గ్రీన్ కలర్ ప్లెయిన్ శారీ. మూవీలో ఏదో కామెడీ సీన్ చూసి నవ్వుతుంది. అదేంటో తన కళ్ళు కూడా నవ్వుతున్నాయి. కిటికీలో నుండి చల్లటి గాలి వస్తుంది. నెమ్మదిగా తన చేతిని పట్టుకున్నాడు. విదిలించి అక్కడి నుంచి లేచి ఇంకో వైపు వెళ్ళి కూర్చుంది. ఏంటి జాను, మరీ ఎక్కువ చేస్తున్నావు అని అడిగాడు తన వైపే చూస్తూ. విశిష్ట ఏం మాట్లాడలేదు. వినపడనట్లు కటింగ్ కొడుతూ ఇంకా నవ్వుతోంది. వీర, జాను చివరిసారిగా అడుగుతున్నా, మాట్లాడతావా లేదా అని అడిగాడు సీరియస్గా. విశిష్ట వీరా వైపు చూసి, ఏంటి బ్రతిమలాడకుండా బెదిరిస్తున్నావు? నీకు చేతనైతే నన్ను బ్రతిమలాడు, లేకపోతే టీవీ చూడు. నువ్వు కన్నెర్ర చేస్తే భయపడే విశిష్ట కాదు ఇక్కడ. డాన్ కా దిల్ జాన్. నీకి అంత కోపం ఉంటే, నీ గుండెల్లో ఉంటే నాకు ఆ కోపాన్ని తగ్గించడం తెలుసు, తట్టుకోవడం తెలుసు అంటూ చెప్పి టీవీలో మునిగిపోయింది. వీర, పర్లేదు, బాగానే డెవలప్ అయ్యావు. ఎన్ని రోజులు అలా ఉంటావో చూస్తా అంటూ కోపంగా లేచి వెళ్ళిపోయాడు. విశిష్ట టీవీ ఆఫ్ చేసి తన వెనకే వచ్చింది. ఇద్దరూ ఏం మాట్లాడకుండా నిద్రపోయారు. అర్ధరాత్రి 1 గంటకు చెమటలు పట్టడంతో లేచి కూర్చుంది విశిష్ట. కరెంట్ పోయింది. ఇష్, ఈ టైంలో కరెంటు తీశాడేంటో అనుకుంటూ పైకి మళ్ళీ ఇంటర్నేషనల్ డాన్ షేర్ అంటూ బిల్డప్లు, జాన్ అంటూ ముద్దు పేరు. ఎందుకు ఇవన్నీ? ఒక ఇన్వర్టర్ కూడా లేదు అంటూ నసుగుతుంటే వీర ఏయ్ ఏంటి నీ వాగుడు అర్ధరాత్రి పడుకో అన్నాడు చిరాగ్గా. విశిష్ట నాకు ఫ్యాన్ లేకపోతే నిద్ర పట్టదు, నువ్వు పడుకో అంటూ లేచి ఆ చీకట్లో రెండు అడుగులు వేసి డ్రెస్సింగ్ టేబుల్ తగిలి అబ్బా అంటూ కేక పెట్టింది. వీర ఏమైంది అని అడిగాడు విసుక్కుంటూ. విశిష్ట ఏమైతే నీకెందుకు, నువ్వు హాయిగా పడుకో అంటూ తన ఫోన్ హాల్లోనే మర్చిపోయాననే సంగతి గుర్తు వచ్చి సెల్ ఫోన్ వచ్చాక టార్చ్ లైట్ అనే వస్తువు ఒకటి ఉందని మర్చిపోయా అని తనని తానే తిట్టుకుంటూ కమ్ హాల్ వైపు వెళ్ళాలని ట్రై చేసి గోడ తగిలి మళ్ళీ అమ్మా అని అరిచింది. వీర ఏయ్ ఏంటి నీ ఫీట్లు, వచ్చి పడుకో, ఒక రోజు ఫ్యాన్ లేకపోతే వచ్చిన నష్టమేమీ లేదు అన్నాడు. విశిష్ట ఇలా చెప్పే బదులు నీ ఫోన్లో టార్చ్ ఆన్ చేయొచ్చుగా అన్నది కోపంగా. వీర తన ఫోన్లో టార్చ్ ఆన్ చేసి బెడ్ మీదికి విసిరేసి అటువైపు తిరిగి పడుకున్నాడు. విశిష్ట అమ్మయ్య అంటూ తన ఫోన్కి రింగ్ ఇచ్చింది. అది హాల్లో రింగ్ అవుతుంది. వెళ్ళి తీసుకుంది. కట్ చేసి చూసింది. ఒక message and missed call from Vaishu. వెంటనే మెసేజ్ చదివింది. అమ్మో వైషు వస్తుందా? డాన్ ఊరుకుంటాడా? అసలే జలస్ ఎక్కువైంది. ఇప్పుడేం చేయాలి? అసలు వాళ్ళ ఊసే నచ్చదు, ఇంకా ఇక్కడికి రావడమా అనుకుంటూ కిటికీ ఓపెన్ చేసి అక్కడే ఉన్న సోఫాలో పడుకుంది. చల్లటి గాలికి వెంటనే నిద్ర పట్టేసింది. ఎర్లీ మార్నింగ్ 5కి మెలకువ వచ్చి లేచి ముందు వైషుని ఆపాలి అనుకుంటూ ఫోన్ చేతిలోనికి తీసుకొని కాల్ చేసింది. స్విచ్ ఆఫ్ వచ్చింది. ఛ ఇప్పుడెలా అనుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి చూసేసరికి వీర అప్పుడే రెడీ అయి షర్ట్ వేసుకుంటున్నాడు. విశిష్ట ఇంత పొద్దున్నే ఎక్కడికి అని అడిగింది ఆవలిస్తూ. వీర రా నువ్వు కూడా నాతో తెలుస్తుంది అన్నాడు. విశిష్ట ఏం మాట్లాడకుండా బెడ్ మీద కూర్చొని టెన్షన్గా ఆలోచించడం చూసి మళ్ళీ ఏం చేయబోతున్నావ్ అని అడిగాడు డియో స్ప్రే చేసుకుంటూ. నాకు ఎప్పుడూ అదే పని అంటూ కోపంగా చూసింది. నువ్వు ఏదైనా చేయగలవు. సరే నాకు కొంచెం టీ ఇస్తే బయలుదేరుతా అన్నాడు. విశిష్ట లేచి వెళ్ళి 10 నిమిషాల్లో టీతో వచ్చింది. వీర అప్పటికే హాల్లో షూ వేసుకుంటూ జాన్ రేపు నీకు సర్ప్రైజ్ ఇస్తాను, రెడీగా ఉండు అన్నాడు. విశిష్ట మాత్రం చాలా చాలా వైషు గురించి ఆలోచిస్తుంది. వీర ఫాస్ట్గా టీ తాగేసి ఎక్కడ ఆలోచిస్తున్నావ్ అంటూ బుగ్గలాగాడు. ఆ అర్థమైంది అర్థమైంది అన్నది. వీర తనని పైకి లేపి ఏమి అర్థమైంది అని అడిగాడు సీరియస్గా. విశిష్ట నువ్వు చేసే పనులు నాకు నచ్చడం లేదని, అందుకే సర్ప్రైజ్ ప్లాన్ చేశావని, ఎలాగైనా నన్ను ఇంప్రెస్ చేసి దుబాయ్ వెళ్ళాలని అంటూ సీరియస్గా చూసేసరికి వీర అంతేనా ఇంకేమైనా ఉందా చెప్పడానికి?
నేను నిన్ను ఇంప్రెస్ ఎందుకు చేయాలి? నువ్వు ఎటూ మన బెట్లో ఓడిపోతావు. లైఫ్ లాంగ్ నా ప్రేమకి మాత్రమే రెస్పాన్స్ అవ్వడానికి రెడీగా ఉండు అంటూ వెళ్ళిపోయాడు. విశిష్టకి మైండ్ బ్లాక్ అవుతుంది. తన ప్రేమకి మాత్రమే అంటే ఏంటి అర్థం? ఫ్యామిలీని దూరం పెట్టమనేదా? నా వల్ల కాదు, ఆలోచించు ఆలోచించు మైండ్ పోతుంది. ముందు వైషుని ఆపాలి అని వెంటనే వైషుకి కాల్ చేసింది. మళ్ళీ స్విచ్ ఆఫ్. వెంటనే కాళీకి ఫోన్ చేసి రమ్మంది. గంటలో కాళీ అదరా వదరా వచ్చేశాడు. ఏంటి బంగారం ఇంత పొద్దున్నే రమ్మన్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట అప్పటికే రెడీ అయి ఉంది. బయటికి వెళ్ళి పద అనగానే ఇంత పొద్దున్నే ఎక్కడికి అని అడిగారు ఆశ్చర్యంగా. అబ్బా పద దారిలో చెప్తాగా అంటూ డోర్ లాక్ చేసి కారు ఎక్కింది. విషయం చెప్పగానే కాళీ ఏంటి మీ చెల్లా ఇక్కడికా, వామ్మో ఇంకేమైనా ఉందా అని అడిగాడు కంగారుగా. విశిష్ట అదే కదా నా కంగారు, అసలే మా ఈ ఆయనకి మా ఇంట్లో వాళ్ళంటే పడదు, మా చెల్లికి దూకుడు ఎక్కువ, ఏం చేయాలో ఏంటో అంటూ కంగారు పడుతుంటే పోనీ మీ చెల్లికి ఏదో ఒకటి చెప్పు, నువ్వు వీరా ఊరు వెళ్తున్నారని 10-15 రోజుల వరకు తిరిగి రామని చెప్పు అన్నాడు. విశిష్ట అసలు తన ఫోన్ ఆన్ చేస్తే కదా చెప్పేది, స్విచ్ ఆఫ్ చేసింది కావాలని, ఖచ్చితంగా తను చెప్పిన ప్లేస్కి వచ్చే ఉంటుంది, వెళ్ళి ఏదో ఒకటి చెప్పి ఆపాలి అన్నది. గంటలో ప్యారడైజ్ ముందు కారు ఆపాడు కాళీ. విశిష్ట నువ్వు ఇక్కడే ఉండు అంటూ కారు దిగి వైషు కోసం వెతుకుతూ ముందుకు వెళ్ళింది. కారు విండో మీద టప్ టప్ మని సౌండ్కి తల తిప్పి చూశాడు. వైషు ఓయ్ వెనక డిక్కీ ఓపెన్ చేయి అన్నది సీరియస్గా. ఖాళీ షాక్. కారు దిగి విశిష్ట కోసం వెతుకుతుంటే నిన్నేనయ్యా ఏంటి చూస్తున్నావు, డిక్కీ ఓపెన్ చేయి అన్నది ఆర్డర్ వేస్తూ. ఖాళీ ఏమీ అర్థం కాక డిక్కీ ఓపెన్ చేశాడు. అంతే పట్ పట్ మని 4 బ్యాగులు అందులో వేసి డిక్కీ క్లోజ్ చేసి కారు వెనుక డోర్ తీసి దర్జాగా కూర్చుంది. ఖాళీ తన వైపే ఆశ్చర్యంగా చూస్తుంటే మా అక్క రాలేదా అని అడిగింది కళ్ళు ఎగరేస్తూ. ఈలోపు విశిష్ట వచ్చి ఎక్కడా కనపడలేదన్నా, బహుశా రాలేదేమో, thank God అని నవ్వుకుంటూ కారు లోపలికి చూసి షాక్. వైషు నువ్వు ఎప్పుడు వచ్చావు అని అడిగింది కంగారుగా. వైషు ఇప్పుడే వచ్చా, కానీ నువ్వు కూడా వచ్చావా రా అన్నది నవ్వుతూ. విశిష్ట వైషు నీతో మాట్లాడాలి ఒకసారి రా. వైషు దారిలో వెళ్తూ మాట్లాడుకోవచ్చురా అన్నది గారాబంగా. విశిష్ట అలా కాదు నువ్వు ఒకసారి రా ప్లీజ్ అనగానే వైషు దిగివచ్చి చెప్పక్క అంటూ నవ్వుతూ అడిగేసరికి విశిష్ట చెల్లి అది నేను ఈరోజు నైట్ అంటుండగానే విశిష్ట ఫోన్ రింగ్ అయింది. కాల్ ఫ్రమ్ అమ్మ. విశిష్ట వైషు వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో గుడ్ మార్నింగ్ అమ్మ అన్నది నవ్వుతూ. గౌతమి విషి వైషు వచ్చిందా నీ దగ్గరికి అని అడిగింది కంగారుగా. విషి ఆ వచ్చింది, ఏ మా ఏమైంది అని అడిగింది కంగారుగా. గౌతమి దానికి ఫోన్ ఇవ్వు అన్నది సీరియస్గా.
విషి స్పీకర్ ఆన్ చేసి వైషు చేతికి ఫోన్ ఇచ్చింది. వైషు విసుగ్గా ఏంటి మామ్ అని అడిగింది. గౌతమి ఒసే రాక్షసి, ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేశావు, ఎందుకు వెళ్ళావు అంటూ అరుస్తుంటే వైషు అక్క నేను మాట్లాడి వస్తా అంటూ పక్కకు వెళ్ళి ఏంటమ్మమ్మి ఏమైంది ఇప్పుడు, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడిగింది విసుగ్గా. గౌతమి అరవటం కాదు, పక్కనే ఉంటే వాయదీద్దును, మర్యాదగా వెనక్కిరా లేకపోతే నిన్ను అంటూ ఏదో చెప్పేలోపు వైషు కూల్ మామ్, నేను నిన్న చెప్పా యూకే వెళ్ళనని, కాదు కూడదు అన్నారు, అక్కడే ఉంటే ఏదైనా చేస్తారు, అందుకే అక్క దగ్గరకు వచ్చాను, డాడ్ దగ్గర చిన్న స్లిప్ పెట్టాగా అన్నది నవ్వుతూ. గౌతమి అది చూసే నేను ఫోన్ చేశా, ఆయన చూడలేదు కాబట్టి సరిపోయింది, ముందు నువ్వు ఇంటికి రా, మీ డాడీ సంగతి తెలుసుగా, సంగతి తెలిస్తే నిన్ను మామూలుగా డీల్ చేయడు అన్నది కోపంగా. వైషు ఆ తెలుసు, నువ్వు విషయం ఆయనకు పోస్ట్ చేయి, ఏం చేయాలో నాకు తెలుసు అంటూ కాల్ కట్ చేసి విశిష్ట దగ్గరికి వెళ్ళి వెళ్దాం అని అడిగింది నవ్వుతూ. విశిష్టకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. వైషు అక్క పద ప్లీజ్ అంటూ ముద్దుగా అడిగేసరికి సరే పద అంటూ కారు ఎక్కింది మన లేడీ డాన్. తన ముందు ఎక్కుతుంటే వైషు అక్క వెనక్కిరా అనగానే విశిష్ట పర్లేదు అంటూ తన వైపే డౌట్గా చూస్తున్న కాళీతో నువ్వు పోనీ అన్నా అన్నది. కాళీ ఎక్కడికి అని అడిగేసరికి మా అక్క ఇంటికి, ఏం నీకేమైనా అభ్యంతరమా అని అడిగింది సీరియస్గా వైషు. కాళీ నాకు నయా పైసా అభ్యంతరం లేదు తల్లి అంటూ కార్ స్టార్ట్ చేశాడు. వైషు ముందుకు జరిగి అక్క ఇతన్ని ఎందుకు తెచ్చావు, నీకు డ్రైవింగ్ వచ్చు కదా అంటూ కాళీ వైపు కొరకొరా చూసింది. కాళీ విషి ఈ అమ్మాయి నీ సొంత చెల్లే కదా అని అడిగాడు. విశిష్ట ఆశ్చర్యంగా ఆ డౌట్ ఎందుకు వచ్చిందన్నా? కాళీ ఏం లేదు, నీ లక్షణాలు ఒక్కటి లేకపోతేను అంటూ చురక అంటించింది అడు. వైషు ఏ you hold your tongue అని కోపంగా చూసేసరికి విశిష్ట వైషు తప్పు, తను మనకి అన్నయ్య అలా అనకూడదు. వైషు ఇతను నాకు అన్న తొక్కేం కాదు అంటూ గొణుగుతూ బయటకు చూస్తుంది. కాళీ ఈ పిల్ల చూస్తే టపాకాయలా టపటప పేలుతుంది, వీరాగాడు మామూలుగానే అర్థం కాడు, ఇలాంటి పరిస్థితుల్లో ఎలా రియాక్ట్ అవుతాడో పాపం మా బంగారం తల్లి పరిస్థితి ఏంటో అనుకుంటూ విశిష్ట వైపు జాలిగా చూశాడు. విశిష్ట ఆ డాన్ ఏమో సర్ప్రైజ్ అన్నాడు. వైషు పాపం నా కోసం వచ్చింది, అసలే సిద్ధుబాబుతో గొడవ, నేను వద్దంటే ఏం ఫీల్ అవుతుందో అని ఒప్పుకున్నాను అనుకుంటూ వైషు వైపు చూసింది. వైషు నెమ్మదిగా కళ్ళు మూసుకొని నిద్రలోకి జారుకుంది. విశిష్ట అన్న కారు ఆపు ఒక్కసారి అన్నది. ఖాళీ సైడ్ తీసుకొని కారు ఆపగానే విశిష్ట దిగి వెనక్కి వెళ్తూ వెళ్ళి వైషుని ఒళ్ళో పడుకోబెట్టుకుంది. ఇంక పద అనగానే ఖాళీ చాలా ప్రేమ అనుకుంటాను మీ చెల్లి అంటే నీకు అన్నాడు. విషి వైషు తల నిమురుతూ నా ప్రాణం అన్నది ప్రేమగా. ఖాళీ ఈ మాట వీరాతో అనకు అంటూ కార్ స్టార్ట్ చేశాడు. విశిష్టకి మళ్ళీ కంగారు మొదలైంది. గంట తర్వాత వైషూ లే అంటూ వినిపించింది. లేచి కూర్చొని చుట్టూ చూస్తూ వచ్చేశామా అని అడిగింది ఆవలిస్తూ. విశిష్ట ఆ ఇంకో 2 నిమిషాలు. వైషూ చుట్టూ చూస్తూ అక్కా ఏంటిది ఒక్క ఇల్లు లేదు, మనిషి కూడా కనపడటం లేదు అని అడిగింది ఆశ్చర్యంగా. విశిష్ట ఈ ఏరియా ఇంకా డెవలప్ అవ్వలేదు. వైషూ అయితే మాత్రం మరీ ఇంత రిమోట్ ఏరియానా అని అడిగింది కంగారుగా. ఇంటి ముందు కారు ఆగగానే వైషూ దిగి చూసింది. దూరంగా అక్కడక్కడా ఇంకో నాలుగు ఇండ్లు. అంతే మిగతా అంతా ఖాళీ స్థలం. నోరు తెరుచుకొని ఇంటివైపు చూసింది. ఎంట్రన్స్ ఓ రేంజ్లో ఉంది. అక్కా ఇదంతా నువ్వే మార్చావు కదా అని అడిగింది నవ్వుతూ. విశిష్ట ఆ సరే పద అంటూ లోపలికి వెళ్ళింది. కారు దిగి ఒళ్ళు విరుచుకుంటున్న కాళీతో వైషూ చిటిక వేసి ఏయ్ లగేజ్ తీసుకురా అంటూ టింగ్ టింగ్ మని హ్యాండ్ బ్యాగ్తో లోపలికి వెళ్ళిపోయింది. కాళీ ఓర్నీ వేషాలు వెయ్యి, ఎన్ని వేస్తావో వెయ్యి, వీరా వచ్చాకే నీ ఆటలు సాగేది అనుకుంటూ డిక్కీలోని లగేజ్ తీసుకొని లోపలికి నడిచాడు. విశిష్ట డోర్ తీసి వెనక్కి చూసి అయ్యో నువ్వు మోస్తున్నావేంటి అన్నా అంటూ ఎదురు వెళ్ళి రెండు బ్యాగులు తీసుకుంది. లోపల హాల్ చూసి అక్కా నువ్వు వచ్చాకే ఇది ఇలా కనపడుతుంది రైట్ అని అడిగింది. విశిష్ట నువ్వు నీ బ్యాగ్స్ తీసుకో ముందు అంటూ కాళీ వైపు చూపించింది. వైషూ కాళీలో చేతిలోని తన బ్యాగ్స్ తీసుకొని డైరెక్ట్గా విసిరా బెడ్ రూమ్లోకి వెళ్తుంటే విశిష్ట వైషూ తనకి thanks చెప్పు అంటూ సీరియస్గా చూసేసరికి వైషూ ఊరుకో అక్క నువ్వేగా అన్నావు అన్నయ్యని, అన్నలకి చెల్లెళ్ళు ఎక్కడైనా thanks చెప్తారా అంటూ వెళ్ళింది. కాళీ వామ్మో అవసరానికి తగ్గట్టు మనుషుల్ని వాడుకోవడంలో మీ ఆయనకి ఏమీ తీసిపోవడం లేదుగా అంటూ బయటకు వెళ్ళాడు. విశిష్ట లోపలికి వచ్చి వైషూ అని పిలిచింది. వైషూ ఆ బెడ్రూమ్ చూస్తూ ముఖ్యంగా డ్రీమ్ క్యాచర్లు, కిడ్స్ వాల్ పేపర్స్, బెడ్షీట్కి మ్యాచ్ అయ్యే కర్టెన్స్, what not అన్నీ పిచ్చి పిచ్చిగా నచ్చేశాయి. వావ్ అమేజింగ్ అక్క ఇంత రొమాంటిక్గా డెకరేట్ చేశావు నువ్వు సూపర్ అంటూ ఎగిరి బెడ్ మీద కూర్చుంది. విశిష్ట వైషూ నీకు రూమ్ పైన ఉందిరా అన్నది. వైషూ ఏం పర్లేదు నాకు ఇక్కడే నచ్చింది అంటూ ఆనందంగా చెప్పింది. విశిష్టకి టెన్షన్ మొదలైంది.